మొదటగా గురువుగారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మీ ప్రవచనాలు ఇంత దగ్గరగా ఎలా వినడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. కోపం, ఈర్ష్య, అసూయ ఇలాంటివి ఎలా నిగ్రహించుకోవాలో చెప్పండి.
కోపం, ఈర్ష్య, అసూయ. కోపం అర్థమైంది నాకు, ఈర్ష్య అసూయ నీకు అర్థమయ్యాయా? ఆ రెండు మాటలు చెప్పావు కదా, ఈర్ష్య వేరు అసూయ వేరని నీ ఉద్దేశమా, ఒకటే అని ఉద్దేశమా?
ఒకటే అని ఉద్దేశం.
లేదమ్మా, రెండు వేరు. ఊరికే ఊరికే నీ అవగాహన కోసం చెబుతున్నా, మరొకటి కాదు. ఎందుకంటే ఒకటే అయితే నువ్వు ఈర్ష్య అసూయ అనవలసిన అవసరం లేదు, ఏదో ఒకటి చాలు. తేడా ఉంది, తేడా ఉంది. అమ్మాయి నోట అలవోకగా వచ్చినా రెండు వేరే. ఎందుకంటే ఈర్ష్య వేరు, అసూయ వేరు. ఇతరులను చూడగానే మనకి ఓర్వలేని తనం కలుగుతుంది, అది ఈర్ష్య, అది అసూయ కాదు, అది ఈర్ష్య, ఓర్వలేని తనం. ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్ అసూయ. దోషేషు గుణేషు దోషారోపణం అసూయ అని స్పష్టంగా అమరకోశం లాంటి నిఘంటువుల్లో ఉంది. మనకి ఎవరి మీద ఓర్వలేనితనం వచ్చిందనుకోండి, వెంటనే ఏం చేస్తామంటే విచిత్రంగా మన ప్రవర్తన మారిపోయి వాళ్ళలో ఇదివరకు గుణాలుగా ఉన్న వాటిని కూడా దోషాలుగా చెబుతాం మనం. మనకి ఎవరి మీద కోపం వచ్చిందనుకోండి, ఈర్ష్య కలిగిందనుకో, వాళ్ళు బాగా చదువుతారంటే వాళ్ళ తాతకాలం నుంచి ఉన్నదే, వీడు చదివేది ఏముంది ఇక్కడ కొత్త వాడు మొద్దు, ఆ ఇంట్లో పట్టు వచ్చింది, అంతేకాని వాడు కృషిని గమనించాం. ఇలాగ ఈర్ష్య కారణంగా వచ్చేది అసూయ, దానికి మూలమైంది కోపం. ఈ మొత్తం అన్నిటికీ మూలం ఎక్కడుంది అంటే ఆ కోపం ఎందుకు వస్తుంది? కోపం ఎందుకు వస్తుంది? ఎప్పుడూ లోకంలో సమస్యలన్నిటికీ మూల కారణం ఒకటే. నేను చాలా ప్రవచనాల్లో చెప్పా, ఇష్టానికి ధర్మానికి మధ్యలో ఘర్షణే సమస్య, ఇంకోటి ఏం లేదు అక్కడ. మన ఇష్టం ఒకటి ఉంటుంది, ధర్మం ఒకటి ఉంటుంది. ఆ ధర్మానికి మనం ధర్మం ప్రకారం మన మనస్సు మార్చుకోవాలి, కానీ ఇష్టం ప్రకారం ధర్మం మారదండి. లోకధర్మం ఒకటి ఉంటుంది, లోకధర్మం ఒకటి ఉంటుంది కదా. ఇప్పుడు ఇక్కడ ఇంతవరకు మాట్లాడాలి, తర్వాత ప్రశ్నోత్తరాలు ఉంటాయని కార్యకర్తలు చెప్పారు, అంతవరకే మాట్లాడాలి. నేనే 5 గంటల వరకు మాట్లాడి మిమ్మల్ని తర్వాత ప్రశ్నలు అడగమని 6 అయిపోతే ఇంటికి వెళ్ళడం ఎలాగండి? అది ధర్మం. ఆ ధర్మానికి నా ఇష్టాన్ని నేను అదుపులో పెట్టుకోవాలి ఖచ్చితంగా. సాధారణంగా నా ప్రవచనం అంటే 2 గంటలు ఉంటుంది, ఈవేళ కారణంగా దాన్ని కుదించాం, అది ధర్మం. దాని ప్రకారం నా ఇష్టాన్ని నేను మార్చుకున్నా. అంతేగాని నా పద్ధతి ప్రకారం నడవాలంటే కార్యక్రమం దెబ్బతింటుంది ఖచ్చితంగా. అలా కోపం ఎందుకు వస్తుందంటే మన ఇష్టం ప్రకారం జరగనప్పుడు కదా వచ్చేది. ఆ ఇష్టం అంత గొప్పదా? అది లోకానికి ఉపయోగపడుతుందా? మనకే కాకుండా పోనీ మనకి హాని చేయకుండా అది పనిచేస్తుందా అని తన మనస్సులో తానే మనిషి ఆలోచించుకుంటే కోపం తగ్గిపోతుంది. అందుకే కోపానికి పరిష్కారం ఏంటంటే కోపం రాగానే చెయ్యికి పని చెప్పకండి, చేతులు ముడిచేసుకోండి. ఇలాగా కోపం రాగానే చెయ్యికి పని చెప్పకూడదు. చేతికి పని చెప్పామంటే మైకి విరిగిపోతుంది, ఫ్యాన్ పగిలిపోతుంది, టీవీ పగిలిపోతుంది. చెయ్యికి పని చెప్పకూడదు, నోటికి అసలే పని చెప్పకూడదు. కోపం వచ్చిందంటే ఎందుకంటే రాకూడని మాటలన్నీ వచ్చేస్తాయి. నోటికి పని చెప్పామంటే రాకూడని మాటలు వస్తాయి, చేతికి పని చెప్పామంటే వస్తువులు పగిలిపోతాయి. వ్యాసభారతంలో వ్యాసుడు చెబుతాడు, కనీసం మనిషి మనస్సులో కలిగిన భావాన్ని నిగ్రహించుకోలేకపోయినా చేతులు కాళ్ళు అదుపులో పెట్టుకున్నా వాడు గొప్పవాడే అంటాడు ఖచ్చితంగా. దాన్ని దమం అంటారు. మనస్సును నిగ్రహించుకుంటే శమం అంటారు, చేతులు కాళ్ళు నిగ్రహించుకుంటే దమం అంటారు. ఆ దమం మన మనస్సును మనం నిగ్రహించిన కనీసం చేతులు కాళ్ళు ఇలా కట్టేసుకుని కోపం వచ్చినప్పుడు మనం ఒక గదిలోకి వెళ్ళిపోయి మన లోపల మనమే తలుపేసుకోవాలి. ఆ కోపాన్ని ఇంకా పెంచుకున్నాం అనుకో, సీలింగ్ ఫ్యానాయ విద్మహే అని మొదలవుతుంది అక్కడ. అంతవరకు వెళ్ళకూడదు, అంతవరకు వెళ్ళకూడదు. అందుకని ఆ మనస్సును మనం పరిశీలించుకుని ఇంత కోపంతో ఏమి సాధిస్తాం మనం? వస్తువులు పగలగొట్టేయడం తప్ప. మన ఇష్టాన్ని మనం మార్చుకుంటే సరిపోయేదానికి లోకమంతా మారాలని ఎందుకు అనుకుంటున్నాం మనం? అంటే ఒక్క దెబ్బలో అయిపోతుందమ్మా, కోపం పెద్ద సమస్య కాదు అది. తర్వాత
నమస్కారం గురుగారు. నేను మీరు చెప్తున్నారు కదా శివం మనసులో ఉంటే మనిషి ఎప్పుడూ స్పష్టంగా ఉంటారు అనేసి, అలానే శివభక్తురాల్ని అతను చెప్పిన సనాతన ధర్మంలో ఆత్మ సన్మయ కుంజి అస్థి అనే ఒక వాక్యం వింటాను. Self control is a key అనే మన వ్యక్తిత్వంకి గొప్పదనేసి వింటాను. దాని గురించి మీ అభిప్రాయం?
ఇప్పుడు చెప్పిందంతా సెల్ఫ్ కంట్రోలే. మన మనస్సును మనం పరిశీలించుకోవడం అంటే సెల్ఫ్ కంట్రోలే, మనల్ని మనం అదుపులో పెట్టుకోవడం. ఆ అదుపులో పెట్టుకోవడానికి నీ శివభక్తి, శివనామస్మరణ బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే మన అదుపులో లేని విషయాలు ప్రపంచంలో చాలా ఉన్నాయి, కానీ అవన్నీ శివుడు అదుపులో ఉంటాయి. శివుడు ఆజ్ఞ లేకుండా చీమైనా కొట్టదు. అందుకని శివనామాన్ని మనం స్మరిస్తూ ఉన్నామనుకో, ఆ పరిస్థితులు కూడా మనకు అనుకూలంగా మారతాయి. శివనామస్మరణ సెల్ఫ్ కంట్రోల్ కూడా ఏర్పాటు చేస్తుంది ఖచ్చితంగా. ఆ నామస్మరణ విడిచిపెట్టకుండా ఉండు. నువ్వు శివభక్తురాలంటే నువ్వు నేను క్లాస్మేట్స్, కూర్చో హాయిగా.
ధన్యవాదాలు.